రాజ్యాంగ దినం జరుపుకున్న ఆర్ఎంపీ వైద్యులు. వేములవలస కూడలి నందు రాజ్యాంగం దినం పురస్కరించుకుని ఆర్ఎంపీ ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జోనల్ కార్యాలయం నందు ఆర్ఎంపీ వైద్యులు రాజ్యాంగ దినాన్ని ఆచరించారు. జోనల్ ఆర్ఎంపీ వ్యవస్థాపక అధ్యక్షుడు జంగం జోషి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ విశేషాలకు ప్రతిజ్ఞ చేశారు. భారతదేశం గర్వించదగ్గ మేధావి అంబేద్కర్ అని, రాజ్యాంగ నిర్మాతగా రాజ్యాంగాన్ని మనకిచ్చి దేశానికే కాదు బడుగు బలహీన వర్గాలకు సామాజిక విలువలు పెంచి మన రాజ్యాంగం ఎంతో ఉన్నతమైందని ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాతకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కడగళ్ల నారాయణరావు, మండల అధ్యక్షులు పోతిరెడ్డి సుధాకర్ రెడ్డి, జోనల్ నాయకులు పచ్చిపులుసు కనకారావు, స్థానికులు రఘు, వాసు, శంకర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ పీఠికని చదువుతున్నాను. మనందరం కలిసి వీలైనంత వరకు చదవడం ప్రయత్నిద్దాం. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసాత్మక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరుల అందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనలలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని సమకూర్చుటకు వారందరికీ వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సురక్షితకు, సార్వభౌమత్వాన్ని పెంపొందించుకోవడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాము. జై హింద్.